తెల్లారితే 17వ తారీఖున రాత్రి సుమారు 12:30 గంటల సమయంలో ఇస్లాంపేట, మన పాత ఆర్టీసీ బస్టాండ్ ఎదురుగా ఉన్న ఇస్లాంపేట 4వ లైన్లో ఈ మన రవి స్వీట్స్ పక్కన ట్రాన్స్ఫార్మర్ ఉంది, ఎలక్ట్రికల్ ట్రాన్స్ఫార్మర్. అక్కడ ఈ కర్ముల్లా అనే అతను, మృతి చెందిన కర్ముల్లా అనే అతన్ని ఈ మస్తాన్ షరీఫ్ అని చెప్పి వాళ్ళ ఇంటి ఎదురుగానే ఉంటాడు ఇతను. వాళ్ళిద్దరూ కలిసి మన సూర్యబార్లో తాగారు. అలానే వాళ్ళ మధ్య మాట మాట పెరిగి గొడవ జరిగితే ఆ రాయితో కొట్టాడు. రాయితో కొట్టిన తర్వాత అతను పడిపోయాడు. చనిపోయిన అతను తీసుకెళ్ళి అక్కడ ఉన్న చెత్త కుప్పలో పడేసి ఆ టైర్లు వేసి అగ్గిపుల్ల అంటించి కాల్చేశాడు. ఈ కేసు అందరికి కూడా సెన్సేషన్ అయిన విషయం మీకు అందరికీ. పట్టణ సిఐ సురేష్ బాబు ఎంతో చాకచక్యంగా ఇందులో ముద్దాయిలను ఐడెంటిఫై చేయడంలో కానీ, దీంట్లో ప్రత్యక్ష సాక్షులు కూడా కొంతమందిని ఐడెంటిఫై చేశాడు. వాళ్ళందరినీ కూడా ఈ జరిగిన ఈ సంఘటనని కళ్ళ కట్టినట్టుగా చూసి చెప్పారు. అవన్నీ కూడా రికార్డ్ చేశారు. మరి ఇవాళ ఈయన్ని అరెస్ట్ చేయడం జరిగింది. అరెస్ట్ చేసి కోర్టులో కూడా ప్రొడ్యూస్ చేస్తారు. అంటే కారణం ఏంటంటే, ఏదో తను పాస్ పోసుకుంటుంటే వెనక ఏదో మనిషి నిలబడి వచ్చాడు అని చెప్పి చెప్తా ఉన్నాడు ఇతను కూడా. తాగిన మైకంలో కూడా అని చెప్పి మన ప్రాథమికంగా మనకు ఉంది. వీళ్ళ మధ్య గతంలో కూడా 2-3 సార్లు ఈ విధంగా గొడవలు జరిగినాయి. ఎప్పటికప్పుడు వచ్చిన కోపంతో ఇతను అతన్ని కొట్టి చంపడం జరిగింది.
మీరు ఏం చూసి పెట్టారు ఇది కెమెరాలు? అదే ఎవరంటే మీరు చూశారు కదా, మంచి ఎక్కడ చూశారు? ఈ గంజాయి తాగి నా కొడుకు రోడ్డు మీద నిలబడి ఊగుతున్నాడు, ఆడోడు రా, ఆడోడు రా అని చెప్పి రోజు అదే పని అయింది. రోజు చెప్తా ఉంటామండి. గంజాయి తాగితే టైర్లు వేసి కాల్ చేశాను. గంజాయి ఎలా కాల్చాడు? ఆడికి అలాగా టైర్లు వేసి కాల్ చేశాను. గంజాయి ఎలా కాల్స్తారు? అలాగా టైర్లు వేసి కాల్ చేశాను ఆడికి. రోజు మా బజార్ అదే పిండి మార పక్కన మా ఇల్లు. అది వెళ్ళాడా చెప్పండి ఎవరైనా చెప్పారు కదా, నేను ఎందుకు చెప్తాను? మీరు ఎంత ఎందుకు చేసారో చేసారు కదా, అలాగే మాట్లాడుతారు. మీరు ఎలాగ మాట్లాడవచ్చు, మీరు కూడా అలాగే మాట్లాడవచ్చు కదండి. ఇది కెమెరా టీవీలో షూట్ అవుతుంది కదా, అందుకని గట్టిగా మాట్లాడుతున్నాను.
సరే.